Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే subscribe చేసుకోండి. అలాగే కాంట్రాక్ట్ మ్యారేజ్ part nineteen చూడబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ కూడా ఒకసారి చూడండి, అప్పుడే చూడని వాళ్ళకి స్టోరీ అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా? Contract marriage part nine eighteen. Neeraja complaint ఇవ్వడంతో అవినాష్ని స్టేషన్కి తీసుకువెళ్తుంది ఇన్స్పెక్టర్ మైసమ్మ. అది చూసిన భవ్య చాలా రిలాక్స్డ్గా కనిపిస్తుంది నీరజకి. చచ్చాడు నా కొడుకు, వీడిని ధనియాల పొడి చేసుకుని మరీ ఇడ్లీలో నంచుకుని తింటుంది మైసమ్మక్క అని మనసులో ఆనందపడుతున్నాడు రాజేష్. అతని దగ్గరికి వచ్చి గౌరీ అని పిలిచింది నీరజ. ఆ పిలుపుతో గౌరీ పళ్ళెంలో ఒక రాఖీ, స్వీట్, కుంకుమ, హారతి కర్పూరం తీసుకుని నీరజ దగ్గరికి వచ్చింది. అనితో పళ్ళెంలో ఉన్న కుంకుమ తీసుకుని రాజేష్కి పెట్టి అతని చేతికి రాఖీ కట్టి హారతిచ్చి స్వీట్ తినిపించింది నీరజ. ఆమె అలా చేయడంతో రాజేష్ కూడా చాలా ఆనందంగా నీరజకి స్వీట్ పెట్టాడు. మరి నా గిఫ్ట్ ఏదన్నా అడిగింది నీరజ. దాంతో తడబట్టుగా తన జోబులు తడుముకుంటున్న రాజేష్తో, నాకు గిఫ్ట్ ఏమీ వద్దు కానీ నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు అన్నా అంది నీరజ. అడగమ్మా అన్నాడు రాజేష్. నాకు సత్యకు జరిగింది కాంట్రాక్ట్ పెళ్ళి అని అవినాష్కి చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చింది నువ్వే కదా అన్నా సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది నీరజ. నీరజ అడిగిన ప్రశ్నకి షాక్ అయ్యాడు రాజేష్. తప్పు చేసిన భావన అతన్ని తొలిచేస్తూ ఉంటే తల వంచుకుని అన్నాడు రాజేష్. ఎందుకన్నా నన్ను మోసం చేశావు? ఓ, దీన్ని అందరూ మోసం చేస్తున్నారు, ఎలాగో దీనికి మోసపోవడం అలవాటైపోయింది కదా, అందరూ చేస్తే తప్పులేంది, అందరిలా నేను కూడా మోసం చేస్తే తప్పేముంది అని అనుకున్నావా అడిగింది నీరజ. నీరజ అలా అడుగుతూ ఉంటే రాజేష్ గుండె బరువెక్కింది. ఏం మాట్లాడాలో తెలియక అతని నోరు పెగలడం లేదు. జీవితంలో ఎవ్వరు మోసం చేసినా నాకంటూ ఉన్న వాళ్ళలో నువ్వు ఒకడివి అన్నా. అన్నలా నాకు తోడుగా ఉంటావనుకున్నా. కోపం వచ్చినా బాధ వచ్చినా నీ దగ్గరే కదన్నా నేను చెప్పుకునేది. నేను ఏం చేసినా అందులో శాడిజమే నీకు కనిపించింది కానీ నీ మీద నేను పెంచుకున్న అభిమానం కనిపించలేదా అన్నా అడిగింది నీరజ. అంతా తెలిసిన సత్యమూర్తి నీరజ రాజేష్ని అలా ని నిలదీయడంతో నీరజకి నిజం చెప్పాలని అమ్మా నీరజ అని అంటున్న అతనితో, తాతయ్య మీ గురించి నేను ఏమీ మాట్లాడలేను. నేను మీ అందరి మధ్య ఎలా మోసపోతూ బ్రతకలేను. నేను యూఎస్ఏ వెళ్ళిపోవాలనుకుంటున్నాను. దయచేసి ఆ ఏర్పాట్లు చూడండి అని అంది నీరజ.
అదేంటి తల్లి, వెళ్ళిపోవడం ఏంటి? అయోమయంగా అడిగింది వైదేహి. వెళ్లకుండా ఏం చేయమంటావా అమ్మమ్మ? మోసం చేసే మనుషుల మధ్య ఇంకా మోసపోతూ జీవితాంతం గడిపేయమంటావా? కోపంగా అడిగింది నీరజ. అది కాదు తల్లి, నేను చెప్పేది వినమ్మా అని బుజ్జగిస్తూ అంది వైదేహి. ఎక్కువగా ఎమోషనల్ అవడం వల్ల ఒక్కసారిగా నీరజకు నీరసం వచ్చి కళ్ళు తిరిగాయి. మా అందరి గురించి వదిలే తల్లి, ఒక్కసారి సత్య గురించి ఆలోచించు అని వైదేహి అంటూ ఉండగానే కళ్ళు తిరిగి పడిపోయింది నీరజ. కంగారుగా డాక్టర్కి ఫోన్ చేసి ఆమెను గదిలో పడుకోబెట్టారు అందరూ. డాక్టర్ వచ్చి చెక్ చేసింది. మెల్లిగా కళ్ళు తెరిచింది నీరజ. ఏమా ఎలా ఉంది? అడిగింది డాక్టర్. పర్వాలేదు డాక్టర్, కొంచెం నీరసం అంతే అంది నీరజ. ఈ టైంలో ఇదంతా కామన్ అమ్మా, కొంచెం బలమైన ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది అంది డాక్టర్. ఓకే డాక్టర్ అని తల ఊపింది నీరజ. ఈవినింగ్ ఒకసారి హాస్పిటల్కి వస్తే స్కానింగ్ తీద్దాం అంది డాక్టర్. డాక్టర్ చెప్పింది అర్థం కాని నీరజ, స్కానింగ్ దేనికి డాక్టర్ అని అయోమయంగా అడిగింది. దేనికి అంటావేంటి అమ్మా, నువ్వు ప్రెగ్నెంట్, బేబీ గ్రోత్ చెక్ చేయాలి కదా చెప్పింది డాక్టర్. ఆ మాట వినగానే నీరజ మొహంలో ఒక్కసారిగా కోటి దీపాల కాంతి వచ్చి చేరింది. పట్టరాని ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది నీరజ. నీకేమైందో అని బయట మీ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, నేను వెళ్ళి చెప్తాను అని అంటుంది డాక్టర్. వద్దు డాక్టర్, నేనే వాళ్ళకి చెప్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది నీరజ. నీరజలో కనిపిస్తున్న ఆనందాన్ని చూసి చిన్నగా నవ్వుకున్న డాక్టర్ సరే అని బయటికి వెళ్ళింది. వెంట వెంటనే తన ఫోన్ తీసి సత్యకి కాల్ చేసింది నీరజ. ఒక్క రెండు రింగుల తర్వాత కాల్ లిఫ్ట్ చేశాడు సత్య. సత్య ఎక్కడా అని ఆతృతగా అడిగింది నీరజ. ఇంటికి వస్తున్నాను నీరజ, ఫైవ్ మినిట్స్ అని సమాధానం చెప్పి నీరజ చెప్పేది కూడా వినకుండా ఫోన్ కట్ చేశాడు సత్య. ఫోన్ కట్ అవగానే వాష్రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కుని వచ్చి అద్దంలో ఫేస్ చూసుకుంటుంది నీరజ. ఆనందంతో వెలిగిపోతుంది ఆమె మొహం. అమ్మతనంలో ఉన్న మహిమ అదేనేమో, అన్నిటినీ మర్చిపోయి ఇంకా సత్య తనతోనే ఉంటాడు అన్న ధీమా వచ్చేసింది ఆమెకి. ఈ సంగతి తెలిస్తే సత్య ఎంత సంతోషపెడతాడో చూడాలని పదే పదే తాప తాపత్రయపడుతుంది ఆమె మనసు. ఈ సంతోషాన్ని సత్యతో పంచుకోవాలని ఎంతో ఆశగా కిందకి వెళ్ళింది నీరజ. అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు సత్య. నవ్వుతూ అతని దగ్గరికి వచ్చి సత్య అని గట్టిగా హత్తుకుని, మనం తల్లిదండ్రులం కాబోతున్నాం అని చెప్పాలని అనుకుంటూ ముందుకు కదిలింది నీరజ.
అలా ముందుకు వెళుతున్న నీరజకు సత్య వెనకాల వచ్చిన గీత కనిపించింది. దాంతో ఆమె అడుగులు ముందుకు సాగలేదు. తన చేతితో తన పొట్టను తడుముకుంటున్న నీరజకి ధైర్యం చేసి సత్యకి విషయం చెప్పాలి అని ఉన్నా ఎవరో తన గొంతు పట్టుకుని నొక్కేస్తున్న ఫీలింగ్తో ఆమె మాట బయటికి రావడం లేదు. హాయ్ నీరజ, పలకరింపులో పొగరును కలిపి పలకరించింది దీ గీత. సత్య కన్నా గొప్పవాడు తనకు భర్త కాబోతున్నాడు అన్న ధీమా ఆమెది. హాయ్ అని మొహమాటంగా పలకరించింది నీరజ. బాగున్నావా అమ్మా అడిగింది వైదేహి. హా బాగున్నానండి అంది గీత. ఏంటి సంగతి పిల్ల, మొహం వెలిగిపోతుంది అని అడిగాడు సత్యమూర్తి. సిగ్గుపడుతూ నెక్స్ట్ వీక్ నాకు పెళ్లి తాతయ్య గారు అని తన బ్యాగ్ నుంచి వెడ్డింగ్ కార్డు తీసి సత్యమూర్తికి ఇచ్చింది గీత. సత్యమూర్తి వెడ్డింగ్ కార్డు చూస్తూ ఉండగా కంగారుగా కార్డు సత్యమూర్తి చేతిలోంచి లాక్కుంది నీరజ. బ్లూ కలర్ కార్డుపై గోల్డ్ కలర్లో గీతా వర్డ్స్ ప్రకాష్ అని పేరు మెరిసిపోతూ కనిపించింది నీరజకు. దానితో నీరజ గుండె బరువెక్కింది. గీత వైపు చూడలేక తల దించుకుని ఉంది నీరజ. నీరజ గారు, మీరు తప్పకుండా నా పెళ్లికి రావాలి అని ఇన్వైట్ చేసింది గీత. రావడం ఏంటి గీత, తనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది. ఏ నీరజ అంతే కదా అని ఎంతో ఉత్సాహంగా అన్నాడు సత్య. నీ పెళ్లి నేను దగ్గరుండి జరిపించాలా సచ్చినోడా, నీ తలను బండకేసి బాదాలరా కోపంగా మనసులో అనుకుని నాకు ఆఫీసులో వర్క్ ఉంది వెళుతున్నాను అని చెప్పి బయటికి నడిచింది నీరజ. నీరజ అలా బాధగా బయటికి వెళ్ళడం గమనించిన సత్య మనసుని మెలిపడింది. ఏమైంది దీనికి? ఆస్తి వచ్చింది అన్న ఆనందం మొహంలో లేదు, ఎందుకు అంత బాధపడుతుంది అనుకుని ఇప్పుడే వస్తానని గీతకి చెప్పి బయటకు వెళ్ళాడు సత్య. కానీ అప్పటికే నీరజ వెళ్ళిపోతుంది. సత్య వెనకాలే వచ్చిన గీత, బావ వెళదామా అని అంది. లేదు గీత, నాకు ఆఫీసులో పని ఉంది అన్నాడు సత్య. అదేంటి బావా, ఈరోజు ఏ పని లేదు అని చెప్పావుగా, అందుకే కదా నేను వచ్చాను అని బొంగమూతి పెట్టుకుని అడిగింది గీత. అది కాదు గీత, అర్జెంట్ పని, వెంటనే వచ్చేస్తాను అన్నాడు సత్య. లేదు బావా, నేను తిరిగి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోతుంది, ప్లీజ్ బావా ఈ ఒక్కసారికి నాతో రా, నాకు ఈ సిటీ తెలీదు కదా అని బతిమిలాడింది గీత. గీత అలా బతిమిలాడేసరికి సరే అని గీతను తీసుకుని షాపింగ్కి వెళ్ళాడు సత్య.
ఆ రోజంతా షాపింగ్లో బిజీ అయిపోయారు ఇద్దరు. నీరజ తన భవిష్యత్ ఏంటి అన్న ప్రశ్నతో సతమతమైపోతూ ఉంది. తనకు పుట్టబోయే బిడ్డ గురించి సత్యకు చెప్పాలా వద్దా అన్న సందిగ్ధంలో ఆమె బ్రెయిన్ పనిచేయడం మానేసింది. పెళ్లి పీటల వరకు వచ్చిన వాళ్ళ పెళ్లిని ఆపాలి అంటే నీరజకు మనసు ఒప్పుకోవడం లేదు. అదే ఆలోచనతో ఆ రోజంతా గడిపేసింది నీరజ. గీత తన పెళ్లి షాపింగ్ చేస్తూ ఉంటే సత్య నీరజ కోసం ఒక locket chain pink and yellow కాంబినేషన్లో ఉన్న ఒక పట్టు చీర కొనుక్కుని సేఫ్గా గీతని బస్ ఎక్కించి తను నీరజకి కొన్న గిఫ్ట్లు పట్టుకుని ఇంటికి వచ్చాడు. ఇంటి దగ్గర నీరజ తన కోసం ఎదురు చూస్తూ ఉంటుందని ఎంతో హుషారుగా విజిల్ వేసుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు సత్య. కానీ అప్పటికే నీరజ నిద్రపోతూ కనిపించింది. మాట్లాడాలని ఎంతో ఉత్సాహంగా వచ్చిన సత్యకి నీరజ పడుకోవడంతో నిరుత్సాహం ఎదురయ్యింది. ఒక ఐదు నిమిషాలు నీరజను అలాగే చూసుకుని ఆమె రూపాన్ని కళ్ళల్లో దాచుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు సత్య. సత్య వెళ్ళగానే కళ్ళు తెరిచింది నీరజ. ఆమె కంటిలో నీడి నీటి తడి ఇంకా ఆరనే లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ సత్య నిద్రలేచేసరికి నీరజ ఆఫీస్కి వెళ్ళిపోయింది. నీరజ కోసం ఇల్లంతా వెతికినా సత్యకి నీరజ ఎక్కడా కనిపించలేదు. దాంతో నిరాశగా కూర్చున్న సత్య దగ్గరికి నీరస నీరసంగా వచ్చాడు రాజేష్. రాజేష్ని చూసి, ఏంటి భయ్యా నువ్వు వెళ్ళలేదు ఆఫీస్కి అని అడిగాడు సత్య. లేదు సార్, నీరజ మేడంని ఫేస్ చేయాలంటే నాకు చాలా గిల్టీగా ఉంది సార్ చెప్పాడు రాజేష్. అతని వాయిస్లో తేడాన్ని గమనించిన సత్య, ఏం భయ్యా అంత గిల్టీగా ఫీల్ అయ్యే పని నువ్వేం చేశావు అని అడిగాడు. ఓ నిన్న మీరు లేరు కదా సార్ అని నిన్న జరిగిందంతా ఫ్లాష్ వేసి మరీ చెప్పాడు రాజేష్. ఏంటి ఒక గంటలో ఇంత ప్రళయం జరిగిందా అని ఆశ్చర్యంతో అడిగాడు సత్య. హా సార్, నీరజ మేడంని నేను చాలా బాధ పెట్టాను సార్, ఆ గిల్టీనెస్ నన్ను కుదురుగా ఉండనివ్వడం లేదు అన్నాడు రాజేష్. అంత గిల్టీగా ఫీల్ అయ్యేవాడివి ఆ పని ఎందుకు చేశావు అడిగాడు సత్య. నేనెక్కడ చేశాను సార్, దగ్గరుండి మరి ఆ ముసలోడు నా చేత చేయించాడు అని అన్నాడు రాజేష్. ఏంటి తాతయ్య గారు చేయించారా అని ఆశ్చర్యంగా అడిగాడు సత్య. హా సార్, ఆ అవినాష్ దగ్గర ఉంటే వాడి మీద కోపంతో అయినా నీరజ మేడం మీకు దగ్గర అవుతుందని ముష్టి ప్లాన్ ఒకటి వేసి నా చేత ఈ ముష్టి పని చేయించాడు. మేడం మీకు దగ్గర అవడం పక్కన పెడితే నా నిజాయితీకి, మేడం మీద నాకున్న అభిమానానికి మోసం చేశానన్న బిరుదు లభించింది.
నా సంగతి వదిలేయండి, ఈ రోజు కాకపోతే రేపైనా నా నిజాయితీని నిరూపించుకుంటాను. కానీ పాపం ఆ అవినాష్ని తలుచుకుంటే కడుపు తరుక్కుపోతుంది సార్. పెళ్ళానికి దూరమయ్యి ఆ మైసమ్మక్క చేతిలో పడి నలిగిపోతున్నాడు. నిన్న భవ్య మేడం చేత కంప్లైంట్ ఇప్పించడానికి వెళ్ళినప్పుడు చూశాను. వాడు ఆకలిగా ఉంది అని ఏడిస్తే రెండు ఇడ్లీ అడిగితే వాడి చేత లేడీస్ కానిస్టేబుల్ బూట్లు తుడిపించింది ఆ మైసమ్మక్క. అతని గర్ల్ ఫ్రెండ్ అయితే మరీ దారుణం. రెండు గుడ్డ పీలికలు వేసుకుని హాయిగా పబ్బులు క్లబ్లు అంటూ తిరిగే ఆవిడికి పట్టుచీర కట్టించి ఏ గుడిలో హోమం జరిగితే ఆ గుడికి పంపిస్తుందట. పాపం తెల్లగా పాలమీగడలా ఉండే ఆవిడ మొహం ఆ హోమాల పొగకి మాడి మసిబొగ్గయ్యింది అన్నాడు రాజేష్. అయ్యో పాపం, అంత కష్టం వచ్చిందా ఆ అమ్మాయికి? పోనీ బెయిల్ ఏమన్నా ట్రై చేయకపోయావు, ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చేవాళ్ళం అన్నాడు సత్య. కొంచెంసేపు ఆగితే నీరజ మేడం వస్తారు. మేడంతో చెప్పండి, ఆవిడని బయటకు తీసుకురావడం కాదు, ఆవిడకి తోడుగా మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తారు అని అన్నాడు రాజేష్. అయితే వద్దులే, అంత రిస్క్ నేను చేయదలుచుకోలేదు అని. మరి ఇదంతా చేయించింది తాతయ్య గారని నీరజకు చెప్పారా అడిగాడు సత్య. లేదు భయ్యా, ఆ విషయం చెప్పేలోపే మేడం కళ్ళు తిరిగి పడిపోయారు అన్నాడు రాజేష్. ఏంటి, కళ్ళు తిరిగి పడిపోయిందా? ఏ ఏమైంది, ఎందుకు పడిపోయింది అని కంగారుగా అడిగాడు సత్య. నీరసం వల్ల అని చెప్పారు డాక్టర్ గారు అన్నాడు రాజేష్. అవునా అని నేను వెళ్ళి నీరజను చూసి వస్తాను అని రాజేష్తో చెప్పి బయలుదేరాడు సత్య. వెళుతున్న సత్యని సార్ అని పిలిచి, ఎల్లుండా మీ పెళ్లి రోజు అని అన్నాడు రాజేష్. ఆ గుర్తుంది, మా కాంట్రాక్ట్కి ముగిపోయడానికి ఆఖరి రోజు కూడా అదే కదా అని బరువెక్కిన గుండెతో ముందుకు సాగాడు సత్య. ఆఫీస్కి వచ్చిన సత్య డైరెక్ట్గా నీరజ క్యాబిన్కి వెళ్ళాడు. నీరజ ఎవరితోనో మాట్లాడడం చూసి సైలెంట్గా వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు సత్య. అలా పర్మిషన్ లేకుండా సత్య తన క్యాబిన్కి రావడంతో నీరజకి కోపం వచ్చింది. తనతో మాట్లాడుతున్న వారు వెళ్ళిపోగానే, బుద్ధుందా నీకు సత్య, అలా పర్మిషన్ లేకుండా క్యాబిన్లోకి ఎలా వచ్చేస్తావు అరిచింది నీరజ. నీరజ అరుపులు అలవాటు పడిన సత్య, నా పెళ్ళం దగ్గరికి రావడానికి నాకు ఎవరు పర్మిషన్ కావాలి నీరజ అని అడిగాడు సత్య. చిరాగ్గా మొహం పక్కకు తిప్పుకుంది నీరజ. ఏమైంది నీరజ నీకు అని అడిగాడు సత్య. జ్ఞానోదయం అయింది అని గట్టిగా అరిచింది నీరజ. ఇది నీ ఆఫీస్, ఇక్కడ మనం ఇలా పోట్లాడుకోవడం బాగోదు, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం అని. నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు సత్య. ఏ కనిపించడం లేదా, ఇంకా బ్రతికే ఉన్నాను కదా, బాగానే ఉంది అని నిష్ఠూరంగా అంది నీరజ.
ఆ మాటకి కోపంతో సత్య పిడికిలి బిగుసుకుంది. ఆఫీసులో అందరి ముందు నీరజని ఏమైనా అంటే నీరజనికి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు అని అనుకున్న సత్య మౌనంగా బయటకు వెళ్ళాడు. సత్యకి నీరజ విడాకులు ఇస్తుందా? నీరజకి సత్యకి మధ్య ఉన్న అపార్థం తొలగుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండ ఉండండి. నా నుంచి వచ్చే మరిన్ని సిరీస్ గురించి మీకు తెలియాలంటే మర్చిపోకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ప్రియతమ స్టోరీ ఆడియో టాక్ తెలుగు ఆడియో స్టోరీస్లో వస్తుందండి. ప్లీజ్ ఒకసారి ఆ స్టోరీని కూడా చూసి ఆదరిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్.